ఇది చూడండి ఎన్ని varieties, digital prints, georgettes, heavy cloth, అన్ని హెవీ క్వాలిటీ ఇది పోతూ ఉంటుందండి.
అవును.
మనకి ఎంత స్టాక్ ఎప్పుడు తెప్పించినా సరే మనకైతే రీస్టాక్ చేస్తుంటాం, కానీ స్టాక్ అయితే దొరుకుతుంది. అంత కూడా చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. ఇది టాప్. మనకి క్లాత్ అయితే మాత్రం ప్యూర్ రేయాన్ అండి.
ఓకే,
క్వాలిటీ మంచి Heavy quality.
రేయాన్ వస్తుంది. Okay, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్, ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. అందుకు నచ్చిందనే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటలోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం ఇక్కడ దాకా వచ్చిన తర్వాత స్టాక్ దొరకలేదంటే ఇబ్బంది పడతారు కాబట్టి ఒక్కసారి కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అడ్రస్, లొకేషన్ కానీ షాప్ టైమింగ్స్ కానీ తెలుసుకుని వస్తే మీకైతే ఈజీగా పని అయిపోతుంది. మీరు మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారు. కెనాల్ రోడ్డు మీద మీకు పొట్టిస్వామి వీధి కానీ నెమలి బిల్డింగ్ సందు కానీ ఎవరిని అడిగినా సరే చెప్పేస్తారు. ఈ సందు లోపలికి రాగానే ఒక 10-15 అడుగులు వేయగానే ఎడం చేతి వైపు కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక చిన్న సందు అయితే ఉంటుందండి. ఈ సందు లోపలికి రాగానే ఒక 4-5 షాప్స్ ఉంటాయి. మొత్తం కూడా సిరి టెక్స్టైల్స్, నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మొత్తం కూడా మావేనండి. అంతా కూడా హోల్సేల్ షాపులు. అంటే ఇంటికాడ ఎవరైనా రీసేల్ చేసుకునే వాళ్ళకి కానీ, లేదా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి, ఎవరికైనా కొంచెం బల్క్ లాట్స్ గా కావాలన్నా, పెట్టుబడులకి పంచి పెట్టడానికి కావాలన్నా మన దగ్గర అయితే మంచి మంచి ఆఫర్స్ మీకు ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ ఉంటాయండి. మంచి ఆఫర్స్ మేమైతే ఎప్పుడు ఇస్తూనే ఉంటాము. మీరు బయట గురించి వచ్చిన వాళ్ళు ఎవరైనా అడ్రస్ తెలియక ఆగిపోయినట్టయితే పలానా చోట మాకు ఉన్నామని చెప్పి మాకు ఫోన్ చేసి చెప్పినా, లేదంటే లొకేషన్ పంపించమని అడిగినా మీకు వాట్సాప్ ద్వారా అయితే మేము లొకేషన్ పంపించేస్తాం. లేదంటే మీరు మాకు దగ్గర ఉన్నారనుకోండి, మీరు మా దగ్గర మా కుర్రాన్ని మీ దగ్గర పంపించి మేము మా దగ్గరికి వచ్చేలాగైతే చూసుకుంటామండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు అంతా కూడా మనకి స్పెషల్ ఆఫర్ లో మంచి కాస్ట్లీ వేర్ శారీస్ అన్ని వస్తున్నాయండి. ఈ అంతా కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ రేంజ్ ఐటమ్ అండి.
ఓకే.
మీకు బాక్స్ ప్యాకింగ్స్ లో దాదాపుగా 450, 500 అలా ఆ రేంజెస్ లో ఉండే శారీస్ అన్ని కూడా మనకి ఒక మిక్స్ లాట్ లో జస్ట్ ఏంటంటే ఒక సిఎల్ అనే నేమ్ మీద మనకైతే వస్తుంది. ఇది మేడం మనకైతే ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి.
ఇది మేడం, ఇది పళ్ళు.
ఓకే అండి.
మనకి శారీ వచ్చేసి చూడండి, లేస్ వస్తుంది కిందంతా కూడా. ఇలా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వెరైటీస్ మోడల్స్ అయితే ఉంటాయి. క్లాత్ వచ్చేసి మనకైతే జార్జెట్స్, మనకి హెవీ క్వాలిటీస్ అన్ని కూడా ఉంటాయి దీంట్లోనే. ఇదే మేడం, అంతా కూడా బాక్స్ ప్యాకింగ్ వెరైటీ. మనకి జస్ట్ ఏంటంటే కంపెనీ నుండి వచ్చేటప్పుడు జస్ట్ ఒక సిఎల్ కానీ ఎస్ఎస్డి అనే నేమ్ మీద అయితే వచ్చింది.
ఓకే.
దాని వల్ల మనకైతే మంచి రీజనబుల్ కాస్ట్ లో వచ్చేసింది శారీ. ఇది వచ్చేసి మనకైతే బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
ఇదే మేడం, శారీ మొత్తం కూడా మనకైతే ఇలా ఉంది. ఇదేంటంటే మనకి బ్లౌజ్ పీస్ దీనికి వచ్చింది, ప్రతిదానికి వస్తుంది. ఒకవేళ 1 or 2 pieces ఏదైనా ఒకవేళ మిస్ అయితే మిస్ అవ్వచ్చు. అది కూడా ఏంటంటే ఇంత లాట్ మీద అండి, ఒక 100-200 పీసుల మీద 1 or 2 pieces అలా 1-2 ఏదైనా జరుగుతుండొచ్చు. దానికోసమని ఎవరికైనా వాళ్ళకి ఒకరికి జరిగిన తర్వాత వాళ్ళు ఇలా జరిగిందని చెప్పేదానికంటే ముందే మనమైతే ముందుగానే ఒక మాట ముందు చెప్పి ఉంచుతున్నాము. అందుకే బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, కానీ వస్తుందని అయితే అనుకోండి.
ఓకే.
ఒకవేళ రాకపోయినా సరే అడ్జస్ట్ అవ్వాలండి. ఇది ఎందుకంటే మనకి బాగా కాస్ట్లీ రేంజ్ శారీస్ అన్ని కూడా ఒక మిక్స్ లాట్ లో వస్తుంది. దాని వల్ల మాత్రం మనం అయితే చెప్తున్నాము. ఇదే మేడం, ఇది వచ్చేసి శారీ వచ్చి ఇలా వస్తుంది. మొత్తం కూడా చూడండి, పైన అంతా మనకి గ్లిటరింగ్ ప్రింటెడ్ తో వస్తుంది.
బాగుందండి.
ఈ శారీ మనకి బాక్స్ ప్యాకింగ్ కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ శారీ అండి.
అవును.
కానీ మనకి ఇప్పుడు లాట్ లో వచ్చేసి కేవలం 199 రూపాయలు పడుతుందండి.
Okay. 199 rupees only.
199 rupees కి వస్తుంది. ఇది మేడం, ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్.
Okay. ఇది బ్లౌజ్.
అంటే ప్రతిదానికి బ్లౌజ్ వస్తుంది, ఏదో ఒకదానికి రావచ్చు రాకపోవచ్చు అనే ఉద్దేశంలో మనం ఏది చెప్తున్నాము. దీనిలో వెరైటీస్ మోడల్స్ అయితే చాలా ఉంటాయండి. ఇది మేడం, ఇది వచ్చేసి మనకి బండల్కి వచ్చేసి 20 పీసెస్ వస్తాయండి.
ఓకే.
20 కూడా 20 వెరైటీస్ 20 మోడల్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక పీస్ ఏదైతే వచ్చిందో అదే మళ్ళీ రిపీట్ పీస్ అయితే రాదు. సింగిల్ పీస్ వెరైటీ అండి ఇదంతా కూడా. ఇది మేడం, ఇప్పుడు ఇది ఉంది, ఇది shibori design with sugar work design అయితే వచ్చింది.
మామూలుగా లేదండి అసలు శారీ 199 రూపీస్ లో చాలా బాగుంది శారీ అయితే.
సేమ్ చాలా మోడల్స్ వస్తాయి. ఇది సేమ్ ఇదే పీస్ వచ్చేసి 550 రూపాయల శారీ అండి. ఇది బాక్స్ ప్యాకింగ్ ఉంది, 550 రూపాయల శారీ.
అవును.
మనకేంటంటే కంపెనీలో మిక్స్ లాట్, వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ పీస్ అవనివ్వండి, మిక్స్ లాట్ అవనండి, ఎస్ఎస్టీ అవనండి, సీల్ అవనండి, ఏదైనా రావచ్చండి దాంట్లో.
ఓకే.
అందువల్ల మనకి ఇది వచ్చేసి ఈ రేట్ లో వచ్చింది. ఇది మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
బ్లౌజ్.
ఏదైనా సరే 199 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇలా మనకి బండిల్ టు బండిల్ అంటే ఒక్కొక్క బండిల్ చూసుకుంటా ఉంటే కనుక నంబర్ ఆఫ్ వెరైటీ కలెక్షన్స్ అయితే ఉంటాయి.
ఓకే.
ఇది మేడం, ఇప్పుడు మీకు ఓపెన్ చేసాము షుగర్ వర్క్, దీంట్లో కూడా వచ్చింది. ఇదిగోండి వెరైటీస్ మోడల్స్. ఇది వచ్చేసి షిబోరి, మనకు ఓపెన్ చేసిన షిబోరి ప్యాటర్న్ ఇంకొకటి.
ఓకే.
ఇదిగోండి, ఇది చూడండి ఇంకా లేస్ వర్క్ మొత్తం ఎలా వస్తుందో. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మోడల్స్ అయితే ఉండండి. ఇదిగోండి, ఇది వచ్చేసి జార్జెట్ మనకి షుగర్ వర్క్ అండి. ఇది మేడం, మనకి ఏంటంటే మీకు ఒక్కొక్క బండిల్లో ఏం వెరైటీస్ వస్తాయని చూపిస్తున్నాం. ఎందుకంటే మనకి రీసెలర్స్ వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు బండిల్ టు బండిల్ తీసుకుంటారు. వాళ్ళకు కూడా ఒక ఐడియా వచ్చేసింది, అన్ని మనం ఒక బండిల్ తీసుకుంటే ఏం వెరైటీస్ వస్తాయి, ఏం మోడల్స్ వస్తాయి అర్థమవుతుంది కాబట్టి మనం అయితే చూపిస్తున్నాము. మనకి ఓన్ పర్పస్ కోసం వచ్చినప్పుడు మాత్రం సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళు ఇదే ఒక్క పీస్ ఇలా తీసుకుంటే కుదరదండి. అన్ని వెరైటీస్ మిక్సింగ్ చేసి అయితే ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే దీంట్లో మనకి ఏంటంటే మెయిన్ పీస్ లాగేశారు అనుకోండి, నెక్స్ట్ బండిల్ గా తీసుకునే రీసెలర్స్ వాళ్ళకి ఆ పీస్ దొరకదు.
అవును. అవును.
వాళ్ళు ఏంటంటే ఇలాంటి పీసెస్ కూడా కొంచెం వస్తాయని చెప్పి ఆశపడి వాళ్ళైతే ఎక్కువ బండిల్స్ గా తీసుకుంటుంటారు.
బండిల్స్ తీసుకుంటారు.
కాబట్టి వాళ్ళ కోసం అయితే మనం సింగిల్ పీస్ రీసెలర్స్ వాళ్ళు తీసుకునేటప్పుడు సింగిల్ పీస్ అదే మెయిన్ పీస్ లాగి ఇచ్చడం అయితే కష్టం. ఇది మేడం, వీటిల్లో బండిల్స్ బండిల్స్ చూడండి, ఇంకా వెరైటీస్ నంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. ఇది మేడం, ఇది చూడండి ఎన్ని varieties, digital prints, georgettes, heavy cloth, అన్ని హెవీ క్వాలిటీ.
బాగుందండి. అవును.
ఇది వచ్చేసి గ్లిటరింగ్ ప్రింటెడ్. దాన్ని మీకు చూపిన అది ఇలా వెరైటీస్ అయితే మోడల్స్ చాలా ఉంటాయి. ఇది దీంట్లో కూడా షిబోరి ప్యాటర్న్స్ అన్ని వెరైటీస్ చెప్తున్నాం కదా, అన్ని డిజైన్స్ మోడల్స్ మీకైతే మిక్సింగ్ చేసేసి అయితే బండిల్ వస్తుంది. అది కూడా మనకి డైరెక్ట్ కంపెనీ నుండే మనకైతే మొత్తం మిక్స్ లాట్ అన్ని వెరైటీస్ అన్ని డిజైన్స్ కలిపి పంపిస్తారు.
ఓకే.
ఏదైనా సరే 199 రూపీస్ పడుతుందండి. షాప్ దగ్గర విజిట్ చేసే సింగిల్ పీసెస్ తీసుకున్న వాళ్ళకండి మేము బండిల్ ఇలా వేసేస్తాం ముందు. వాటిల్లో మీకు ఏ కలర్ నచ్చితే అది తీసేసుకుని పెట్టేయడమేనండి. ఇది మనకి షాప్ దగ్గర ఓపెన్ చేయడం కానీ ఏది కూడా లేదు.
ఓకే.
అంటే మీకు లోపల ఎన్ని మీటర్స్ ఉందా, లేదంటే శారీ డ్యామేజ్ అని ఉందా, మిస్ప్రింట్ ఉందా, అవి చూసుకోవడం ఆప్షన్ అయితే ఏది లేదు. మీకు కలర్ నచ్చినా కవర్ పెట్టి ఇచ్చేయడమే, అలా ఉంటుంది. నెక్స్ట్ ఆన్లైన్ ఆర్డర్స్ కూడా అండి, సేమ్ ఎగ్జాక్ట్ అదే ఓపెన్ చేసిన పీస్ కావాలి, ఇదే మోడల్ ఇదే ప్యాటర్న్ కావాలి, ఇదే డిజైన్ కావాలన్నా కష్టం అండి. అలా అయితే సింగిల్ పీసెస్ గా ఆర్డర్స్ మేమైతే పంపించలేము. మీకు బల్క్ ఆర్డర్ మాకు ఇవ్వడమే. దీంట్లో మళ్ళీ ఫొటోస్, వీడియో కాల్ సెక్షన్స్ కూడా ఏమీ లేదు. మీకు ఎన్ని పీసెస్ కావాలి మాకు ఆర్డర్ చేయడం, దాన్ని బట్టి మంచి వెరైటీస్ డిజైన్స్ అన్ని కలిసేలాగా మేము అయితే చూసి పంపించడం అయితే జరుగుతుంది.
ఓకే.
ఏదైనా సరే కేవలం 199 రూపీస్ పడుతుంది.
ఓకే. ఓకే.
ఈ ఐటమ్కి వచ్చేసి మనకి ఒకవేళ రీసెలర్స్ వాళ్ళకి బండిల్ టు బండిల్ అంటే 20 పీసెస్ అన్ని డిజైన్స్ ప్యాటర్న్స్ కలిసి వస్తాయి కాబట్టి అండి, మీకు అలా బండిల్ గా కావాలన్నా సరే పంపించేస్తాం. ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేయండి. సింగిల్ పీసెస్ ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళకి మాత్రం మనకి ప్రత్యేకంగా అదే పీస్ కావాలి ఇదే పీస్ కావాలని ఇవ్వలేము. మీకు 2 కావాలంటే 2, 5 కావాలంటే 5, ఎన్ని కావాలో వాట్సాప్ చేయండి. దాన్ని బట్టి మంచిగా ఉండే డిజైన్స్ ప్యాటర్న్స్ అన్ని మీకు అయితే సెట్టింగ్ చేసి పంపిస్తాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అందరికి మనకైతే టాప్స్ అండి. ఇది రేయాన్ టాప్స్ అండి. క్వాలిటీ మంచి హెవీ క్వాలిటీతో మనకి డిజైన్స్ ప్యాటర్న్స్ వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ స్టైల్లో అయితే వస్తుంది. మీకు ఇది ఓపెన్ చేస్తానండి, ఫోటో కంటే కూడా మీకు ఓపెన్ చేస్తే ఇంకా బాగా ఐడియా వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, వీటిలో మనకి సైజెస్ కూడా తెప్పించామండి. సైజెస్ వచ్చేసి మనకి ఎల్ సైజ్ నుండి అయితే వస్తుందండి.
ఎల్ నుంచి వస్తుంది.
ఎల్, XL, XXL అయితే వస్తున్నాయి. ఇది మేడం, ఇది వచ్చేసి మనకి టాప్ చూడండి, మొత్తం కూడా మనకి అంబ్రెల్లా స్టైల్ అయితే వస్తుంది కింద.
ఓకే.
ఇది మేడం, ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా డిజిటల్ ప్యాటర్న్ స్టైల్లో వస్తుంది, ప్రింటెడ్ మొత్తం కూడా.
ఓకే.
ఇదిగోండి చూడండి, మొత్తం ఇలా వస్తుంది. మనకి హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయండి, హాఫ్ హ్యాండ్స్ వస్తుంది.
బాగుందండి.
ఇదిగోండి, ఇది టాప్. మనకి క్లాత్ అయితే మాత్రం ప్యూర్ రేయాన్ అండి, క్వాలిటీ మంచి హెవీ క్వాలిటీ.
ఓకే. రేయాన్ వస్తుంది.
దీంట్లో మనకి సైజెస్ చెప్పాం కదండి, XXL size కూడా ఉంది. XXL వచ్చేసి మనకి రేట్ వేరే ఉంటుంది. మనకి మిగిలిన చిన్న సైజెస్ అన్ని కూడా ఒక రేట్ అయితే ఉంటుంది. వీటిలో మోడల్స్ అయితే చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇదిగోండి, ఇదే మేడం, క్లాత్ అయితే మాత్రం మంచి heavy quality, rough and use చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు అంతా కూడా కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళకైతే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి క్వాలిటీ అయితే. ఇదే మేడం, వీటిలో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూడండి ఎన్ని ఉంటాయో. మనకి రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ లో మీకు ఏదైనా తీసుకోండి, కేవలం 225 రూపాయలు పడుతుంది. అది మీకు 225 రూపీస్.
225. ఓకే.
XXL అయితే కనుక మీకు 250 రూపాయలు పడుతుందండి.
250 పడుతుందా?
అవునండి,
ఓకే.
ఇదే మేడం. దీంట్లో ఇది వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. ఇలా వెరైటీస్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే.
వీటిలో మెయిన్ గా ఏంటంటే మనకి ఏ సైజ్ కావాలో పర్టికులర్ గా మెన్షన్ చేస్తే ఆ సైజ్ అయితే మనం పంపించడం జరుగుతుందండి. ఎందుకంటే మనకంతా కూడా ఇవి ఒకవేళ సైజ్ సరిపోలేదన్నా, లూజ్ అయిందన్నా, టైట్ అయిందన్నా సరే ఎక్స్చేంజెస్ రిటర్న్ అయితే ఏం లేదు కాబట్టి మీకు పర్టికులర్ గా ఏ సైజ్ కావాలో చెప్పండి, దాన్ని బట్టి మనం అయితే కలర్స్ చూసి పంపిస్తాము. ఈ దీంట్లో కూడా మనకైతే వీడియో కాల్స్ ఫొటోస్ అయితే ఏది ఉండదు.
ఓకే.
ఈ ఐటమ్ వచ్చేసి మనకి సేల్ అయితే సాటర్డే మార్నింగ్ 10:30 నుండి స్టార్ట్ అవుతుందండి. ఈవినింగ్ 8 వరకు షాప్ దగ్గర అయితే ఉంటాము. ఈ టైం వరకు మీకు సేల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఒకవేళ తిరిగి సండేస్ ఎవరైనా వచ్చే ప్లాన్ ఉంటే కనుక సండే వచ్చే వాళ్ళకి మార్నింగ్ 10:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు మాత్రమే షాప్ అయితే ఉంటుందండి. ఈ టైంలో చక్కగా వస్తే కనుక మీకు ఏది కావాలో అది చూసుకోవచ్చు.
ఓకే.
కానీ మీకు కుదిరినంత వరకు మీకు సాటర్డేస్ వచ్చేసారు అనుకోండి, మీకు ఐటమ్ అయితే దొరికేసింది. ఒకవేళ మీకు సాటర్డే రాలేని పరిస్థితుల్లో ఒకవేళ సండేనే రాగలమంటే కనుక అప్పుడు దానికోసం అయితే మనం ఐటమ్ అయితే అరేంజ్ చేస్తాము సండే కూడా.
ఓకే.
కానీ మీకు సండే ఇప్పుడు ఏంటంటే కలెక్షన్ కొంచెం సైజెస్ అన్ని మనం అనుకున్న కలర్ కాంబినేషన్స్ అలా దొరకవు.
అయిపోతూ ఉంటాయి కదా.
అందుకోసం అయితే మీరు త్వరగా వస్తే కనుక మీకు అయితే మంచి కలర్ కాంబినేషన్స్ అయితే దొరుకుతాయి. ఇదండి చూసారు, ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ మొత్తం డిజిటల్ ప్రింటెడ్ లో వస్తుంది.
ఓకే. బాగుందండి డిజైన్.
మెయిన్ గా చెప్పుకోవాల్సింది దీంట్లో అయితే మాత్రం క్వాలిటీ అండి. మనకి 225 రూపాయలకు ఈ 225 రూపాయలకి ఈ క్వాలిటీ రావడం చాలా చాలా రేర్ గా వస్తుంది. అంత హెవీ ఐటమ్ అండి ఇదంతా కూడా. మీకు దానికోసమని చెప్తున్నాము. ఇలాంటి వెరైటీ మోడల్స్ ప్యాటర్న్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు మీతో పాటు మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరికైనా షేర్ చేసినా సరే మీరైతే వాళ్ళు కూడా ఐటమ్ అయితే పర్చేస్ చేసుకుంటారు. ఇది మేడం, ఇలాంటి కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఏదైనా సరే మనకైతే డిజిటల్ ప్రింటెడ్ తో కేవలం సైజెస్ చెప్తున్నాం కదండి, ML XL ఈ సైజెస్ మాత్రమే 225 రూపీస్ పడుతుంది.
ఓకే.
మీకు ఒకవేళ దీంట్లో XXL ఉంటే కనుక 250 రూపీస్ పడుతుంది. ఓన్లీ టాప్స్ వస్తాయి.
ఓకే.
ఇదే మేడం, కొరియర్స్ కూడా ఉందండి. మీకు ఎన్ని పీసెస్ ఏ సైజెస్ లో కావాలి మా వాట్సాప్ మెసేజ్ చేసేయండి, దాన్ని బట్టి అయితే పంపిస్తాము. కాల్స్ అయితే మాత్రం కొంచెం చేయొద్దండి, ఎందుకంటే కాల్స్ వల్ల చాలా మంది బయట ఊరు నుండి వచ్చిన కస్టమర్స్ కి మేము ఆన్సర్ ఇవ్వలేకపోతున్నాము. మేము చాలా సార్లు నేను చెప్తున్నామండి, కాల్స్ అయితే అసలు చేయొద్దు. మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మీకు ఒకవేళ మెసేజ్ టైపింగ్ రాలేదు, వాయిస్ మెసేజ్ పెట్టండి, మేమే చూసి మీకైతే రిప్లై ఇస్తాము ఖచ్చితంగా. ఒకవేళ మీరు పెట్టిన మెసేజ్ లో మాకు ఏదైనా డౌట్ వచ్చినా, మాకు ఏదైనా క్లారిఫై అవ్వకపోయినా మీకైతే కాల్ చేసి, మేమే కాల్ చేసి మేమైతే ఫోన్ చేసి మీతో మాట్లాడి ఏం కావాలి ఏంటనేది ఐడియా తీసుకుని దాన్ని బట్టి మీకైతే బిల్ చెప్తాము.
ఓకే.
బిల్ పెట్టిన వెంటనే కొంచెం అమౌంట్ పే చేసేలాగా ఉంటే కనుక మీ ఐటమ్ మీ పేరు మీద బుక్ చేసేస్తాము. ఒకవేళ సేమ్ మీరు అది పేమెంట్ చేయలేదనుకోండి, కొన్ని కొన్ని ఏంటంటే వేరే పార్టీకి వేరే కస్టమర్కి మేము ట్రాన్స్ఫర్ చేసేసి వస్తుంది స్టాక్ అనేది.
ఓకే.
దానికోసమని మీరు త్వరగా కుదిరినంత త్వరగా అమౌంట్ పేమెంట్ చేస్తే కనుక ఐటమ్ మీ పేరు మీద అయితే ఉంచేస్తాము.
ఓకే.
ఇది ఇలా వెరైటీస్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి.
బాగున్నాయండి.
ఏదైనా సరే ML XL అయితే కనుక 225 రూపీస్ పడుతుంది. XXL అయితే కనుక 250 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా మీకు ఇంకా జస్ట్ శాంపిల్స్ మాత్రమే ఓపెన్ చేస్తామండి.
ఓకే.
ఇది మేడం, ఇట్లా ఇంకా ప్యాటర్న్స్ మోడల్స్ అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇదే చెప్తున్నాం కదా, సాటర్డే సండే అయితే ఉంటుందండి.
ఓకే.
సండే మాత్రం మధ్యాహ్నం 1:30 వరకు మాత్రమే ఉంటుంది. మీరు ఒకవేళ ఈ లోపే వస్తే కనుక item colour combinations designs models అయితే చాలా వెరైటీస్ అయితే మీకు దొరుకుతాయి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకైతే చందేరి వర్క్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇది మాత్రం మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా సూపర్ ఐటమ్. ఇది మాత్రం మనకి స్టాక్ దొరకడం చాలా చాలా కష్టమైపోతూ ఉంటుందండి.
ఓకే.
మనకి ఎంత స్టాక్ ఎప్పుడు తెప్పించినా సరే మనకైతే రీస్టాక్ చేస్తుంటాం, కానీ స్టాక్ అయితే దొరకదు. ఎందుకంటే దీనిలో వచ్చే వర్క్ ప్యాటర్న్స్ అంత కాస్ట్లీ రేంజ్ ఐటమ్స్ అండి.
ఇది ఒక్కసారి మీరు స్టిచ్చింగ్ చేపించి వేర్ చేసి చూడండి, మీరే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఒక 10 డ్రెస్సులు తీసుకుంటారు. అలాంటి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
బాగుందండి.
వర్క్ ప్యాటర్న్స్ అయితే ఒకదాని మించిన ఒకటి ఉంటాయి వీటిల్లో. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ టాప్ అండి. ఇది మనకి థిక్ రెడ్ షేడెడ్ అండి, సూపర్ ఉంటుంది, హైలైట్.
అవును.
ఇదే మేడం, ఇది టాప్ మొత్తం మనకైతే ఇలా వస్తుంది.
వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది, బాగుంది.
ఇది టాప్ వస్తుందండి. నెక్స్ట్ దీనికి వచ్చేసి మనకైతే బాటమ్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది బాటమ్ దీనికి.
ఓకే.
ఇదే మేడం, దీని దుపట్టా చూడండి, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ తో గోల్డ్ థ్రెడ్ వర్క్ అండి. ఇది కూడా మనకి చూడండి ఎంత బాగుంటుందో, మొత్తం వర్క్ ప్యాటర్న్ అంతా కూడా చాలా చాలా గ్రాండ్ గా చాలా కాస్ట్లీగా ఉంటుంది. ఇదేంటంటే మనకి ఇప్పుడు ఫంక్షన్ వేర్స్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు అంతా మనకి మ్యారేజెస్ ఉన్నాయి, ఇప్పుడు పండుగలు అవి ఇవి చాలా ఉంటాయి కదండి.
అవును.
ఎలాగైనా మీకు ట్రెడిషనల్ గా యూజ్ చేసుకోవాలన్నా ఏదైనా ఫంక్షన్ వేర్ యూజ్ చేసుకోవాలన్నా చాలా గ్రాండ్ గా అయితే ఉంటాయి. వీటిలో మనకి సింపుల్ ప్యాటర్న్ అంటే అంతవరకు కాకుండా సింపుల్ ప్యాటర్న్ అండి, అంత సెల్ఫ్ డిజైన్ సెల్ఫ్ జరీవింగ్ బుటా డిజైన్ వస్తుంది. ఇది వీనక్ ప్యాటర్న్ లో వర్క్ అండి, కలకత్తా వర్క్ అయితే వస్తుంది. మీకు ఇలా చాలా డీసెంట్ గా క్లాసీగా కావాలంటే ఇలాగా. ఇది దీనికి వచ్చేసి మనకి బాటమ్ అయితే ఇలా వస్తుంది.
ఓకే.
ఇది మేడం, ఇది వచ్చేసి దుపట్టాకి అయితే మనకి డిజిటల్ ప్రింటెడ్ అయితే వస్తుంది.
దుపట్టా. ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఆర్గాన్జా కోటా వర్క్ అంటారు ఇదంతా కూడా. ఇదే మేడం, ఇది ఒక మోడల్. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది ఒక మోడల్ వస్తుంది.
ఓకే.
ఇదే
స్టోన్ వర్క్ అండి, ఫుల్ వర్క్.
ఇదిగోండి, ఇదంతా కూడా Calcutta work stone work pattern లో వస్తుంది. మొత్తం ప్యూర్ జార్జెట్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ మీద వర్క్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది ఆర్గంజా స్టైల్లోని ఇదంతా వర్క్ ప్యాటర్న్ చూడండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ తో వస్తుంది. ఇంత డిజైన్ హెవీ హెవీ డిజైన్స్ అన్ని కూడా వస్తుంది. చాలా కాస్ట్లీ రేంజ్ ఐటమ్స్, మనకి మంచి రీజనబుల్ కాస్ట్ వస్తుంది.
ఓకే.
ఇదేంటంటే మీరు ఇలా చూసిన దానికంటే కూడా స్టిచ్చింగ్ చేసుకుని వేర్ చేస్తే ఇంకా హైలైట్ ఉంటుంది.
అవును.
మిమ్మల్ని చూసి ఇంకో 10 మంది అడిగి ఎవరు ఎక్కడ కొన్నారు అన్నట్టుగా ఉండాలి. అలాంటి ఐటమ్ ఇదంతా కూడా మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. అది కూడా స్పెషల్ ఆఫర్ మీకు కేవలం 625 రూపీస్ పడుతుందండి.
ఎంతండి? 625 రూపీస్ ఓన్లీ.
625 రూపాయలకి మనకైతే heavy work pattern dress materials అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది చూడండి,
ఓకే. మొత్తం ఫుల్ వర్క్ అండి.
ఇదంతా కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. ఇదే మేడం, మీకు ఇది కానీ నెక్స్ట్ ఇక్కడ లేయర్స్ ఉంది, ఇదంతా ఉన్నాయి చూసారా, ఇదంతా కూడా మనకైతే వర్క్ తోనే వస్తుంది.
అవును.
ఇదిగోండి, ఫ్రంట్ అంతా కూడా నెక్ వర్క్ అయితే ఇలాగ వస్తుంది. ఇదే మేడం, ఇది మొత్తం వర్క్ అయితే ఇలా ఉంది కదా. దీనికి వచ్చేసి మనకి దుప్పట అంతా కూడా సీక్వెన్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
బాగుంది.
అది కూడా డిజిటల్ ప్రింటెడ్ తో అండి.
ఓకే.
ఇదే మేడం, డిజిటల్ ఫ్లోరల్స్ తో వస్తుంది. దీనికి వచ్చేసి మనకి బాటమ్ అయితే ఇలాగా.
ఓకే. బాగుంది.
ఇవన్నీ కూడా ఇలాంటి వెరైటీస్ అయితే మాత్రం చాలా మోడల్స్ వస్తాయి. ఇంకా మీకు చూపించింది వచ్చేసి ఒక బండిల్లో స్టాక్ మాత్రమే చూపించాము. ఇలా మనకి బండిల్ బండిల్ కి వెరైటీస్ మోడల్స్ అయితే చాలా ఉంటాయి. ఇదే మేడం, మీకు ఇప్పుడు చూపించిన వర్క్ ఉంది చూసారా, సేమ్ దాంట్లోనే ఇది ఇంకొక డిజైన్. ఇది మీ కింద కలకత్తా వర్క్ చూపించిన దాంట్లో ఇది ఒక కలర్ ఉంది. నెక్స్ట్ ఇది మేడం, ఇదంతా మనకి ఏంటంటే చిక్కం వర్క్ ప్యాటర్న్ స్టైల్లో వస్తుంది.
ఓకే.
మొత్తం ప్రింటెడ్ అలా మొత్తం వర్క్ అయితే అలా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇలా మోడల్స్ వెరైటీస్ అయితే మాత్రం చాలా ఉంటాయండి.
ఓకే.
మీకు బండిల్ బండిల్ కి వెరైటీస్ మోడల్స్ చాలా ఉన్నాయి. ఏదైనా సరే 625 రూపాయలు పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసి దాన్ని బట్టి పంపిస్తాము. మనకి ప్రత్యేకంగా సేమ్ అదే డిజైన్ అని కాదు, మీకు ఏ కలర్ లో కావాలో చెప్పారనుకోండి, దాన్ని బట్టి మనం అయితే చూసి పంపించడం అయితే జరుగుతుంది. ఇదండి, ఇవన్నీ కూడా అవి.
ఓకే.
ఏదైనా సరే 625 రూపీస్. మంచి హెవీ క్వాలిటీ వర్క్ ప్యాటర్న్స్ ఉంది మొత్తం కూడా డ్రెస్ మెటీరియల్స్. ఇదిగోండి,
ఓకే. 625 రూపీస్ ఓన్లీ అండి. అసలు చాలా బాగున్నాయి మెటీరియల్స్ అయితే.
ఇదే మేడం,
స్టిచ్చింగ్ అయిన తర్వాత మంచి లుక్ అయితే వస్తాయి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే పార్టీవేర్ లెహంగాస్ అండి. ఈ పార్టీవేర్ లెహంగాస్ లో మనకి వర్క్ ప్యాటర్న్స్ ఉంటాయి, నెక్స్ట్ పట్టు వెరైటీస్, నెక్స్ట్ క్రష్డ్ ప్యాటర్న్స్, ఇలా వెరైటీస్ మోడల్స్ అయితే చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. మీకు ఒక్కొక్క పీస్ మీకు జస్ట్ శాంపిల్ కి అయితే ఓపెన్ చేస్తాను. ఇదంతా కూడా మనకి ఒక మిక్స్డ్ లాట్, ఒక పెద్ద లాట్ అయితే తెప్పించాము. అంటే మనకి చాలా మంది కస్టమర్స్ అండి, ఎక్కువ స్టాక్ అందట్లేదండి అందరికి కూడా. అంటే ఒక్కొక్కరు దాదాపుగా 1 or 2 pieces తీసుకున్నారు కూడా దాదాపు 5 పీసెస్ 6 పీసెస్ తీసుకున్నారు.
ఓకే.
దానివల్ల కొంచెం లేట్ గా వచ్చే వాళ్ళకి, కొంచెం దూరం నుండి వచ్చే వాళ్ళకి స్టాక్ అందట్లేదు. వాళ్ళ కోసం మనం ఇంకా ఏంటంటే ఐటమ్ మొత్తం ఎక్కువ బల్క్ ఉంటేనే మనం అయితే ఐటమ్ పెడుతున్నాము.
ఓకే.
అలాంటి హెవీ క్వాలిటీస్ లో మనకి ఇలాంటి వర్క్ ప్యాటర్న్స్ వచ్చేపాటికి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ ఇస్తున్నామండి. ఇది మేడం, ఇది వచ్చేసి మొత్తం కూడా మనకైతే సిల్వర్ థ్రెడింగ్ అయితే వస్తుందండి. కింద అంతా కూడా బార్డర్ డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
ఇదిగోండి, ఇలా బ్లౌజ్ పీస్ వస్తుంది. దీన్ని మన దుప్పట అయితే ఇలాగ వస్తుందండి.
ఇది దుపట్టా.
ఇదే మేడం, ఇదైతే మనకి దుప్పట. మనకి కింద బార్డర్ తగ్గట్టుగానే మనకి అంతా కూడా సిల్వర్ జరీ, సిల్వర్ థ్రెడ్ వర్కింగ్ తోనే మనకైతే దుప్పట కూడా వస్తుంది. ఇది మేడం, ఇది Dupatta అయితే ఇలా వస్తుంది.
Okay.
మంచి Party wear అయితే వస్తుందండి.
Cut work.
ఇవన్నీ వీటిలో వెరైటీస్ నంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. మీకు జస్ట్ ఒక్కొక్క పీస్ నుండి ఒక్కొక్క వెరైటీ అయితే చూపిద్దాము. ఇది వచ్చేసి మీకు ఇందాక చూపించింది వర్క్ ప్యాటర్న్ అండి. దీంట్లో మనకి ఇదంతా కూడా ఇదిగోండి వర్క్ లోనే మనకి ఇంకొక డిఫరెంట్ వెరైటీ అయితే వస్తుంది. ఇదండి, ఇందాక మీకు ఓపెన్ చేసింది వచ్చేసి సిల్వర్ కదండి, ఇదైతే మనకి గోల్డ్ అండి.
ఓకే.
ఇదండి ఎల్లోయిష్ గోల్డ్, గ్రీన్ కలర్ మీద చాలా చాలా నిండుగా చాలా బాగుంటుందండి. ఇది లెహంగా వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ అయితే ఇలా వస్తుందండి. బ్లౌజ్ ప్యాటర్న్ అంతా కూడా. ఇది మాత్రం ఇది వచ్చేసి మనకి మంచి రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తుందండి.
బ్లౌజా? ఒకసారి బ్లౌజ్.
ఈ పీసెస్ ఇలాంటి హెవీ వర్క్స్ ఉన్నవి లెహంగాస్ మీకు ఇప్పుడు అంతా కూడా దాదాపుగా 1300 రూపాయలు, 1500 ఆ రేంజెస్ లో అయితే ఉన్నాయి. కానీ మనకి ఏంటంటే ప్రెసెంట్ ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో మీకు ఏ పీస్ అని తీసుకుంటే కేవలం 725 రూపాయలకి వస్తుందండి.
725 rupees only.
725 rupees కి ఇదే మేడం. దీని దుప్పట వచ్చేసి మనకైతే ఇలా వస్తుంది. ఇదండి Yellow and green combination చాలా చాలా మెయిన్ హైలైట్.
Okay.
వీటిలోనే మనకి క్రష్డ్ వెరైటీస్ కూడా ఒకటి ఉండేదండి. క్రష్ కూడా మీకు చూపిద్దాము.
చాలా బాగుందండి క్రష్ అసలు.
ఇదే మేడం, ఇది వచ్చేసి మొత్తం కూడా క్రష్డ్ లెహంగా. ఇదే madam,
Super.
Light baby pink shade కి కిందంతా కూడా మనకి వైన్ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. దీనికి వచ్చేసి మనకి దుప్పట అయితే ఈ కలర్ వస్తుందండి, మెజంతా షేడ్ అయితే వస్తుంది. దీన్ని మనకి బ్యాక్గ్రౌండ్ మీకు చూపిస్తాను బ్లౌజ్ పీస్ కూడా. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
ఓకే.
ఇదండి, ఇలా సెట్ మొత్తం కూడా ఇలా వస్తుందండి. వీటిలో మోడల్స్ అయితే ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. మీకు ఒకవేళ పట్టులోనే మనకైతే క్రష్డ్ కూడా వస్తుందండి కొత్తగా. ఇప్పుడు మీకు పట్టులో క్రష్ కూడా ఇదిగోండి, ఇది వచ్చేసి పట్టులో క్రష్ అండి. ఇది ఇదే మేడం, ఇదంతా కూడా మనకి పట్టు లెహంగా విత్ క్రష్డ్ డిజైన్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో.
ఓకే.
ఇది వచ్చేసి డార్క్ మెహందీ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది.
బాగుంది.
ఎగ్జాక్ట్ మెహందీ గ్రీన్. కింద వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి పింక్. దాంట్లో మనకి గోల్డ్ వచ్చేపాటికి మొత్తం కూడా పట్టు స్టైల్ కాబట్టి గోల్డ్ జరీ వీవింగ్ తో కింద బార్డర్ కవర్ అయింది. ప్లస్ దాంతో కూడా బుట్టి డిజైన్స్ అయితే వచ్చింది. ప్లస్ ఇదంతా మనకి ఇంకా హైలైట్ అవ్వడానికి ఏంటంటే షుగర్ వర్క్ ప్యాటర్న్ వచ్చేపాటికి చాలా చాలా నిండుగా వస్తుందండి.
అవును.
ఇదే మేడం, దీనికి వచ్చేసి మనకి దుప్పట అయితే పట్టు దుప్పట చూడండి ఎంత గ్రాండ్ గా ఉంటుందో.
ఓకే.
ఇదే మేడం, ఇది పట్టు దుప్పట అయితే వస్తుంది. ఇలా మనకి ట్రెడిషనల్ ప్యాటర్న్స్ ఉన్నాయి, మీకు వర్క్ ప్యాటర్న్స్, ఇలా మోడల్స్ చాలా నంబర్ ఆఫ్ పీసెస్ అండి. మీకు ఒకటి ఒకటి చూడండి, ఇంకా వెరైటీస్ మోడల్స్ అయితే చాలా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి దీంట్లో బ్లౌజ్ పీస్ ఇలా వస్తుందండి. ఇలా మనకి వెరైటీస్ అయితే ఇంకా నంబర్ ఆఫ్ వెరైటీస్.
ఓకే.
మీకు ఒకవేళ పట్టులో క్రష్ వద్దనుకుంటే క్రష్ లేకుండా పట్టు మోడల్స్ ఉన్నాయి. మీకు దీంట్లో వర్క్ ప్యాటర్న్స్ ఇంకా మోడల్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదే మేడం, మనకి ఏదైనా లైట్ పేస్టల్ షేడ్స్ కావాలంటే ఇలా లైట్ పేస్టల్ షేడ్స్ అండి.
ఓకే.
నేను మీకు ఆల్రెడీ అక్కడ ఫోటో ఉంది చూడండి, సేమ్ ఆ మోడల్ వస్తుంది. ఇదే మేడం, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే పంపిస్తాము.
పట్టులో క్రష్ ఇది.
అది కూడా మాకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి. మీకు ప్రత్యేకంగా దీనికి వీడియో కాల్స్, ఫోటో సెక్షన్స్ ఏది లేదండి. మాకు ప్రత్యేకంగా ఏంటంటే అంతా కూడా హోల్సేల్ షాప్ అండి మాది.
ఓకే.
దాని వల్ల మేము ప్రత్యేకంగా మీకు సింగిల్ పీస్ ఇచ్చేదానికి సెలక్షన్ ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నాం. అంటే మాకు ఆ టైంలో ఇంకా హోల్సేల్ బేరాలు మాకు వెంట వెంటనే బల్క్ ఆర్డర్స్ ఎక్కువ జరుగుతుంటాయి. దాని వల్ల మనం ఏంటంటే ప్రత్యేకంగా మీకు ఎక్కువ టైం కేటాయించలేకపోతున్నాం. కాబట్టి మీకు వీడియోలో మొత్తం క్లారిటీ చూపించేస్తున్నాం. మీకు వర్క్ అయితే ఇలా వస్తుంది, పట్టు అయితే ఇలా వస్తుంది, పట్టు క్రష్ అయితే ఇలా ఉంది, లేదు మీకు సింపుల్ డిజైన్ కావాలంటే పట్టులోని సింపుల్ డిజైన్స్ ఉన్నాయి, అన్ని చూపిస్తున్నాం. కాబట్టి మీకు ఏ పీస్ లో ఏ మోడల్లో ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి. దాని ద్వారా మీకు మంచిగా సేల్ అయ్యే ఐటమ్ అయితే మనం పంపించడం అయితే జరుగుతుంది. సింగిల్ గా మీకు ఓన్ పర్పస్ కోసం కావాలి, ఓన్ పర్పస్ కోసం సింగిల్ గా కావాలంటే కనుక మీకు ఏ కలర్ ప్రిఫర్ అది వాట్సాప్ చేసేయండి. అంటే పలానా బ్లూ, గ్రీన్, క్రీమ్, ఆరెంజ్ ఏదో ఉంటే కదా మీకు కలర్స్ ఏట్లో కావాలో ఆ కలర్ మాకు పెట్టినట్టయితే దాని ద్వారా మీకు మంచిగా ఉండే చూసేది మీకు పంపించడం జరుగుతుంది. లేదు ఇంతకీ మనకి అది ఫోటోనే కావాలనుకుంటే మీకు పేమెంట్ అయిపోవాలండి. ఫస్ట్ పేమెంట్ అయిపోయిన తర్వాత మీ ఐటమ్ మీకు కన్ఫర్మ్ అయిన తర్వాత అప్పుడు లాస్ట్ మీకు ప్యాకింగ్ చేసే టైంలో జస్ట్ మీకు ఏదైతే పంపిస్తున్నాం అది మీకు అయితే ఫోటో పెట్టి అయితే పంపించడం జరుగుతుందండి. మీకు ఆన్లైన్ ఆర్డర్స్ కి బల్క్ ఆర్డర్స్ అయితే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ పెట్టండి.
ఓకే.
దాన్ని బట్టి మంచి డిజైన్స్ అన్ని వెరైటీస్ మేమైతే చూసి పంపిస్తాము. వీడియో కాల్స్ అనేది ప్రత్యేకంగా అయితే అసలు లేదండి. దీంట్లో మనకి ప్రత్యేకంగా కొన్ని లిమిటెడ్ కలర్స్ వచ్చేసి స్పేస్ సిల్క్ క్లాత్ లో అయితే వచ్చినాయండి.
ఓకే.
మీకు అది కూడా ఒక లెహంగా చూపిస్తాను.
Space silk.
ఇదిగోండి,
ఓకే. ఇది క్రష్, ఇది స్పేస్ సిల్క్.
ఇదే మేడం, ఈ స్పేస్ సిల్క్ లెహంగా అండి. ఫుల్ ఫేమస్ ఐటమ్ అండి. ఇది దాదాపుగా 1500 రూపాయల పైననే ఉంది లెహంగా. అంత హెవీ క్వాలిటీ ఇది, కాస్ట్లీ ఐటమ్ ఇది. ఇది వచ్చేసి మొత్తం కూడా స్పేస్ సిల్క్ క్లాత్ అండి. కింద వచ్చేసి మనకి మెజంతా షేడ్ లో మనకి ట్రీ ప్యాటర్న్ వస్తుంది, బుటా డిజైన్ తో వస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా వర్క్ డిజైన్ అండి, మొత్తం కూడా వర్క్ డిజైన్. ఈ బుటా డిజైన్ అంతా కూడా చాలా డిఫరెంట్ ఉంది చూసారా. ఇదండి, ఇది లెహంగా ఇలా వస్తుంది. దీనికి వచ్చేసి మనకి దుప్పట అయితే కలర్డ్ దుప్పట్టా ఉంది, అది చూపిస్తాను.
బాగుందండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ ఇది. ఓకే.
ఇదే మేడం, ఇది బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది. ఇదే మేడం, దీని దుప్పట్ట అయితే ఇలా వస్తుంది.
ఓకే.
ఇలా మోడల్స్ వెరైటీస్ అయితే మాత్రం నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. ఇంకా మనకి జస్ట్ ఒక 2 బండిల్స్ మాత్రమే మీకు అయితే ఓపెన్ చేసి చూపించాము. ఇంకా బండిల్స్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి సాటర్డే మార్నింగ్ 10:30 నుండి సేల్ స్టార్ట్ అవుతుందండి. మీకు ఎంత త్వరగా వస్తే అంత కలెక్షన్ అయితే మంచిగా దొరుకుతుంది. Colour combinations varieties number of దొరుకుతాయి. ఇది మాత్రం రీసెలర్స్ వాళ్ళకి బల్క్ ఆర్డర్స్ గా కావాలన్నా సరే మేము ఆన్లైన్ ఆర్డర్స్ చేస్తాము.
ఓకే.
ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి. ఈ 725 రూపాయలకి ఇస్తున్న ఆఫర్ మాత్రం ఇంకా నెక్స్ట్ టైం అయితే రాదండి. ప్రజెంట్ ఇప్పుడు మాత్రం ఇంక ఇదే లాస్ట్ అండి. ఇలాంటి ఆఫర్ అనేది లెహంగాస్ లో మనకి ఇంకా నెక్స్ట్ టైం అయితే ఈ రేట్ లో ఇలాంటి ప్యాటర్న్స్ డిజైన్స్ మోడల్స్ అయితే రాదు.
ఓకే.
మీరు ఒకవేళ సాటర్డే రాలేని పరిస్థితి అయితే కనుక సండే కూడా మీకైతే సేల్ ఉంటుంది.
ఓకే.
కానీ మీకు ఖచ్చితంగా సేమ్ ఇదే ప్యాటర్న్స్, ఇదే కలర్ కాంబినేషన్స్, ఇదే మోడల్స్ దొరుకుతాయని కాదు. అదేంటంటే మనకి ఇంకొక బేల్ ఉంటుంది స్టాక్, కాకపోతే దానిలో డిజైన్స్ మారిపోతే ఇంకా వేరే వెరైటీస్ కూడా రావచ్చు. కానీ మీరు ఎంతైనా సరే సండే సాటర్డే వస్తే కనుక మీకు కలర్స్ అయితే ఎక్కువ దొరుకుతాయి.
ఓకే.
సాటర్డే ఏంటంటే మనకి ఒకవేళ సాటర్డే రావడం కష్టమైంది అనుకుంటే అప్పుడు సండే అండి. అప్పుడు సండే కూడా మీకు టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు మాత్రమే ఉంటుందండి. మీరు ఎవరన్నా షాపు విజిట్ చేయాలన్నా సరే 1:30 లోపే వచ్చేసేయాలి.
ఓకే.
1కి వచ్చేస్తే కనుక మీకు ఈజీగా పని అయిపోద్ది. ఎందుకంటే మళ్ళీ మీకు సెలెక్షన్ ఉంటుంది, అన్ని ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్ 1:30కి అయితే సేల్ స్టాప్ అయిపోద్ది.
అవును.
అంటే షాప్ కూడా క్లోజ్ అయిపోద్ది ఇంకా అప్పటికి. అందుకని 1:30 లోపే మీరు రావాలి. ఐటమ్ అయితే మంచి దొరుకుద్ది.
ఓకే.
నెక్స్ట్ ఈ ఐటమ్ మళ్ళీ మనకి మండే సేల్ ఉంటదేమో అనుకుంటారు, ఉండదండి. ఇంకా అక్కడితోనే స్టాక్ అయితే అయిపోద్ది కాబట్టి ముందుగానే చెప్పేస్తున్నాం.
ఓకే.
మీకు ఆన్లైన్ ఆర్డర్స్ ఎవరైనా మెసేజ్ చేసేవాళ్ళండి, అసలు కాల్స్ అనేది అయితే మీరు చేయొద్దండి. ఎందుకంటే కాల్స్ వల్లే చాలా మీకే లేట్ అయిపోతుంది. మీరు ఒకవేళ కాల్స్ చేస్తున్నారు అనుకోండి, మేము కాల్స్ లిఫ్ట్ చేసి మాట్లాడేపాటికి కొంత టైం అయిపోద్ది. ఎందుకంటే చాలా మంది డౌట్స్ క్లియర్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ అది కాక మళ్ళీ షాప్ విజిట్ చేసే వాళ్ళకి, దూరం నుండి వచ్చిన వాళ్ళకి అడ్రస్లు చెప్పాలి, ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే ఒక్క ఫోన్ మీద మేము చేసేది దాదాపు వాట్సాప్ ఆర్డర్స్ క్లియర్ చేస్తున్నాము, షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు లొకేషన్స్ పెడుతున్నాం, షాప్ దూరం నుండి వచ్చే వాళ్ళు చెప్తున్నాం, నెక్స్ట్ ఏదైనా బల్క్ ఆర్డర్స్ వాళ్ళకి ఆర్డర్స్ తీసుకుంటున్నాం.
అవును.
అన్ని ఏది చేయాలన్నా సరే ఒక్క ఫోన్ మీదనండి మేము చేయాలి. అందుకోసమని మీరైతే కాల్స్ చేయొద్దు, మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మేమే ఖచ్చితంగా మేమైతే 1 డే అండ్ టైం చెప్తున్నామండి రిప్లై రావడానికి. కానీ ఈ లోపే మేమైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రిప్లైస్ ఇస్తున్నాం. 24 అవర్స్ లోపే మేమైతే రిప్లైస్ ఇస్తున్నాం ప్రతి ఒక్కరికి.
ఓకే.
అందుకోసం అయితే మీరైతే కాల్ అనేది అయితే దయచేసి చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. ఒకవేళ 24 అవర్స్ దాటిన తర్వాత మీకు మెసేజ్ కి రిప్లై రాలేదా, మీరు కాల్ చేయండి, అడగండి, మేమైతే మీకు దానికి రిప్లై ఇస్తాము, రెస్పాండ్ అవుతాము. ప్రతి ఒక్క కాల్కి అయితే మేమైతే ఆన్సర్ చేయలేకపోతున్నాము.
ఓకే.
దాని ద్వారా మీరైతే ఏమనుకోవద్దు. దూరం నుండి వచ్చే వాళ్ళైనా సరే కుదిరితే లొకేషన్ అండ్ వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి, మీకు లొకేషన్ పెట్టేస్తాం, మా షాప్ డీటెయిల్స్ అన్ని పెట్టేస్తాం.
ఓకే.
మీరు ఏ ఇబ్బంది లేకుండా మా దగ్గరికి అయితే వచ్చేయచ్చు. ఇంకా మా దగ్గర లోకల్ దగ్గరికి వచ్చిన తర్వాత మీకు అప్పటికే అడ్రస్ అర్థం కాలేదా, అప్పుడు కాల్ చేయండి, వెంటనే మీకు అయితే రెస్పాండ్ అవుతాము. ఆన్లైన్ ఆర్డర్స్ కి అయితే అసలు కాల్ అయితే చేయొద్దండి. వాట్సాప్ ఏదైనా సరే మీకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ కూడా కుదరలేదంటే కనుక వాయిస్ మెసేజ్ అయితే పెట్టండి, దాన్ని చూసి రిప్లై ఇస్తాము.